హాయ్ అండి, ఇవన్నీ కూడా మా గార్డెన్లో కొత్తగా వేసిన మొక్కలండి. అన్నీ కూడా ఫ్లవరింగ్ ఇంకా స్టార్ట్ అయిపోయింది. కొన్ని ఫ్రూట్స్, కొన్ని కాయగూరలు అన్నీ కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఆకాకరకాయలండి ఎక్కువ మనకి వర్షాకాలంలో ఎక్కువ పూస్తాయండి ఇవనేవి. వీటిని పెంచుకోవడం కూడా చాలా సులభం. వీటిలో మనకి రెండు రకాలు ఉంటాయి, మనం చూసుకొని అయితే ప్లాంట్ పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మందారాలండి. ఇదైతే ముద్ద మందారం, చాలా రెడ్గా పూస్తుంది. చెట్టు మొత్తం పువ్వులు ఎక్కువగా పూస్తాయండి వీటికి. ఒకేసారి మనకి 20 పువ్వుల ద్వారా 20 పువ్వుల వరకు పూస్తాయండి ఈ ముద్ద మందారాలు అయితే. దీంతో మనం హెయిర్కి ప్యాక్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే అన్ని మందారాల కన్నా ముద్ద మందారం అనేది మనకి హెయిర్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది, మంచి రిజల్ట్ కూడా ఇస్తుందండి. దీంట్లో అయితే నేను రెండు కలర్స్ వరకు పెంచాను. ఇదైతే మనకి ఫ్లవరింగ్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా చిట్టి గులాబీలు, చాలా ఎక్కువ పూస్తాయండి ఎప్పుడైనా చిట్టి గులాబీలు. ఇది హైబ్రిడ్ మందారం, orange colour and white colour అండి, రెండు కలిపి పూస్తాయండి. ఇది అంటే ఆరెంజ్ అండ్ వైట్ షేడ్లో వస్తుంది మనకి. నెక్స్ట్ అయితే డ్రాగన్ ఫ్రూట్. ఇది నేను వేసి ఒక 2 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడైతే దీనికి ఫ్రూట్స్ అయితే వచ్చాయండి. మనకి డ్రాగన్ ఫ్రూట్ అయితే లోన కూడా పింక్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ రాధా మనోహరం. ఈ మొక్క అయితే నేను చాలా వెయిట్ చేశాను పువ్వులు ఎప్పుడు వస్తాయని. మనకి మల్లె పువ్వులు ఎంత వాసన వస్తుందో రాధా మనోహరం కూడా అంత వాసన వస్తుందండి. పొద్దున్న ఒక కలర్, ఈవినింగ్ ఒక కలర్ పూస్తాయండి పువ్వులు అనేవి. అంటే కలర్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇదే దీని స్పెషాలిటీ. చాలా బాగుంటుంది. ఇంకా గుత్తులు గుత్తులుగా పోస్తే ఒక చిన్న మొక్క వేసుకుంటే చాలు, మన గార్డెన్ అందాన్నే మార్చేస్తుంది ఈ రాధా మనోహరం. తప్పనిసరిగా ఇది ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా తీసుకోండి, వాసన అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అనేవి ఆకాకరకాయలండి. ఇవి కూడా వర్షాకాలంలోనే ఎక్కువ పూస్తాయి. అంటే వర్షాకాలం నుంచి శీతాకాలం వరకు ఇవైతే ఎక్కువ పూస్తూ ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది అయితే తీగజాతికి చెందిన మొక్క. మనకి ఒకేసారి ఒక 60 కాయల వరకు పూస్తాయండి ఆకాకరకాయలు అయితే. ఇప్పటికైతే ఒక 5-6 సార్లు నేనైతే ఆకాకరకాయలు అనేవి తెంపుకున్నాను. Thank you for watching అండి.